అందరికీ నమస్కారం. ఇప్పుడు మన వీడియో అయితే, నేనైతే ఆశ్రమంలో 10 రోజుల ఇంటి లేను కాబట్టి నేను ఆ పని చేయలే. ఈ రోజు ఉన్నా కాబట్టి ఒక పని చేస్తున్నా. ఏంటి ఆ పని అంటే చూడండి, జాజిమల్లెలు అంటారు ఇక్కడ. చాలా బాగున్నాయి ఇక్కడ చూడు. రోజు అవ్వలే అన్ని మగ్గలు కోసి భగవంతునికి దేవునికి అన్ని ఇచ్చేసేవాళ్ళు. ఎందుకంటే నేను లేను కదా, నేనుంటే మారమ్మలాగా ముడుచుకునేదాన్ని. <laughs> నేనైతే లేను కదా, నాకు పూలు ఎక్కువ ఇష్టమని మీ అందరికీ తెలుసు. ఇప్పుడైతే సువర్ణ నేనైతే మల్లెపూలు కోస్తున్నాము. ఇవన్నీ కోసి ఈ రోజు అయితే దేవునికి వేయమప్ప, నేను ముడుచుకుంటాను. ఎందుకంటే నేను 10 రోజుల ఇంటి మిస్ అయిపోయినా కదా పూలు లేకుండా. అందుకే ఈరోజు నేనున్నా కాబట్టి ఈ మగ్గలన్నీ నేనే కోసుకొని నేనే అన్నీ రెడీ చేసి రేపు పొద్దున్నే ముడుచుకుందాం అనుకున్నా. ఇవన్నీ అయితే ఇప్పుడు అవ్వాలి. అదే నేను కోస్తాంలేమ్మా అంటే డైలీ మీరు కోసినారు కదా, ఈ రోజు నేనే కోస్తాను పూలు, మీరేం కోయద్దండి అంటే గమ్మున అయిపోయినారు. ఇప్పుడు ఇది ఒక పని కదా మనకు కానీ, అందుకని ఈ పని చేస్తున్నాను అనమాట. ఈ పూలన్నీ కానీ మన చెట్లో కోసిన తర్వాత ఇవన్నీ అయితే అయినా కానీ మీ ముందుకు తీసుకొని వస్తా. అవన్నీ కానీ రేపు ఎన్ని ముడుచుకుంటాను ఏం కథ అనేది కానీ మీకు చూపిస్తాను. ఇప్పుడు పూలు అయితే అన్ని ఎత్తులు కట్టేసినా ఎన్ని ఉన్నాయి చూద్దామా. ఇట్లా ఇక్కడైతే ఇట్లా మూర ఇస్తారు, మూర 30, 40, 50 అట్లా ఇస్తారనమాట. రెండు మూరలు అయినాయి బాగా మంచిగా. పూలు అయితే తగ్గినాయి ఈ మధ్య అని చెప్పినా కదా, ఎందుకంటే చాలా రోజులు ఇంటి ఇడుగుతున్నాయి కాబట్టి తగ్గినాయి. రేపైతే 2 మూరల పూలు, జుట్టు అయితే ఇంత లేదు కానీ పూలు అయితే ఎక్కువ ఉన్నాయి. జుట్టు అయితే కాసింతే ఉంది, పూలు అయితే ఎక్కువ ఉన్నాయి. రేపు కానీ ఈ పూలు ఎలా ఉంటాయి ఇడిగితే కానీ చూపిస్తాను.